మహర్షి రాఘవ వందవసారి మా blood bank చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ఆ blood bank రక్తం దానం ఇవ్వడం జరిగింది. అంటే ఇంతవరకు యాభై సార్లు ఇచ్చిన వాళ్ళు, అరవై సార్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒక వ్యక్తి వంద సార్లు రక్తదానం ఇవ్వడం అనేది ఇదే ప్రప్రథమం. ఇలాంటి సందర్భంగా మా మహర్షి రాఘవని మనస్ఫూర్తిగా మా ఇంటికి ఆహ్వానించి నేను అభినందించడం నాకు ఎంతో సంతోషం కలిగిస్తుంది. సో నిజంగా చాలా గ్రేట్ రాఘవ. అంటే మేము blood bank ఫస్ట్ టైం పెట్టినప్పుడు మురళీమోహన్ అన్నయ్య ఉన్నారు అక్కడ. ఫస్ట్ బ్లడ్ డొనేట్ చేసింది అన్నయ్య. ఆ తర్వాత అదే రోజున మీరు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా క్రమం తప్పకుండా మీరు వంద సార్లు ఇవ్వటం అనేది ఆషామాషి విషయం కాదు. ఈ గెస్చర్ ఇది ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా ఉండాలి, మరెంతో మంది మోటివేట్ అవ్వాలి. అండ్ ఈ రోజున రక్తం కాపాడబడి ప్రాణాలు నిలబెట్టుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఇలాంటి దాతలు ఇవ్వటం వల్లనే అది సాధ్యమైంది. నేను అనుకుంటాం, నేను తలిచానే తప్ప ఆచరణలో పెట్టింది ఇలాంటి దాతలే. సో అలాగే మిగతా దాతలు ఎంతో మంది ఇచ్చారు. వాళ్ళందరికీ మహర్షి రాఘవ తలమానికంగా ఉన్నాడు. దానికి మనస్ఫూర్తిగా రాఘవని మీ అందరి సమక్షంలో, అన్నయ్య సమక్షంలో, వారి సతీమణి సమక్షంలో నేను మనస్ఫూర్తిగా నా అభినందన తెలియజేస్తున్నాను. అండ్ ఇంకంత అంత గురించి ఏం చెప్పలేను. ప్లీజ్.
చిరంజీవి గారు blood bank పెట్టిన తర్వాత మొట్టమొదటి రోజున మేము వెళ్ళి బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఆ రోజున మహర్షి గారు వచ్చారు, నేను వచ్చాను. ఫస్ట్ నేను ఇచ్చాను.
Ninety nine October second Gandhi
yeah yeah ఆ రోజున ఫస్ట్ బ్లడ్ నేనే ఇచ్చాను. ఆ రోజున మొదలుపెట్టిన ఇది క్రమం తప్పకుండా ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి చొప్పున, అంటే సంవత్సరానికి నాలుగు చొప్పున వచ్చి హండ్రెడ్ టైమ్స్ పూర్తి చేశాడు. ఇది చాలా గ్రేట్ అసలు. ఎందుకంటే రక్తదానం చాలా మందికి భయాలు ఉంటాయి, అమ్మో రక్తం తీసేస్తే మనకు నీరసం వచ్చేస్తే పడిపోద్ది, కళ్ళు తిరిగిపోతాం. అది ఏమీ కాదు అది.
ఎస్పెషల్లీ ఎండాకాలంలో అస్సలు ఎవరు.
యా
ఇది ఆల్మోస్ట్ ఏప్రిల్ అండ్ ఇంత హాట్ సమ్మర్లో తను ఇచ్చాడంటే అదన్నీ కూడా మూఢనమ్మకాలు అని మరొకసారి నిరూపించాడు.
నూతులోంచి నీళ్లు తోడిన కొద్దీ కొత్త జల ఎట్లా వస్తుందో, రక్తదానం చేసినప్పుడు చేసిన తర్వాత.